నేను అనేక పిల్స్, స్టీల్ ప్లాంట్ మీద పిల్స్ వేసాను, అమ్మకుంటా ఆర్డర్స్ తీసుకొచ్చాను. ప్రత్యేక హోదా మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ప్రత్యేక హోదా ఇవ్వడానికి డైరెక్షన్ ఇచ్చారు, ఆనరబుల్ కోర్టు ఇచ్చారు. నిన్న తెలంగాణ హైకోర్టులో రైతులకు అన్యాయం జరుగుతుందని నేను 2023 ఫిబ్రవరి 13 చీఫ్ జస్టిస్ భుయాన్ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం గవర్నమెంట్ కింద మీద వేసి మరలా అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల భూములు వేలు కోట్లు బిజినెస్ మాఫియా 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 అన్నాను. గవర్నమెంట్ కాంట్రాక్టులు ఈ మాఫియా అంతా ప్రజలు నోరు జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు. సో నిన్న మంచి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఫైనల్ వచ్చింది. ఏ రైతుల భూమైనా ఏ గవర్నమెంట్ అయినా, అది సెంట్రలా స్టేటా కాదు, ఇక్కడ ఫోర్స్ఫుల్గా తీసుకోవడానికి లేదు. ఆ ఆర్డర్ మేము గ్రూపుల్లో పెడతాం ఇప్పుడే. ఆ ఆర్డర్స్ మీరు మొత్తం దేశంలో ఉన్న 20-30 లక్షల మంది లాయర్స్కి పంపించండి మీడియా ద్వారా. రెండు, ఆ ఎక్స్ప్లెనేషన్ అంటే 60-70% ఉన్న రైతులకు, కామారెడ్డి రైతుల ద్వారా తెలంగాణ రైతులకి మాత్రమే కాదు అన్యాయం జరుగుతుంది, దేశంలో అనేక రైతులకు అన్యాయం జరుగుతుంది. దీనిని సైటేషన్గా డాక్టర్ కేఏ పాల్ కామారెడ్డి ఫార్మర్స్ అంటే వచ్చేస్తారు. March 6, 2025 date use చేయండి, సైటేషన్ కోట్ చేయండి. నేను ఫైల్ చేసిన పిల్ కూడా పంపించమంటే పంపిస్తాం, మీకు మద్దతు ఇస్తాం రైతులందరికీ. రెండు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ 10 మంది ఎమ్మెల్యేలకి లిస్ట్ అవ్వకుండా రిజిస్ట్రీ ద్వారా నిన్న లాస్ట్ నెంబర్ ఐటమ్ 160 అక్కడ నన్ను అడ్డుకోవడం. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను వెళ్ళి ఫైల్ చేశాను కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి అడ్డుకోవడం ఏంటి? పోలీసులు పెట్టడం ఏంటి? బౌన్సర్లు వెళ్ళకూడదు అనడం ఏంటి? స్టాఫ్ను తీసుకెళ్ళద్దు అనకూడదు ఏంటి? అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి, బీజేపీ పార్టీకి ముఖ్యమంత్రి తెలంగాణలో? ఇది ఇప్పుడు అందరూ ప్రశ్నిస్తున్నారు. ఎందుకు మొన్న 2 ఎమ్మెల్సీలు బీజేపీ గెలవడం ఏంటి? తెలంగాణలో బీజేపీ ఉందా?
ఆయన వచ్చిన తర్వాత 8 మంది ఎమ్మెల్యేలు గెలవడం ఏంటి, 4 ఎంపీలు గెలవడం ఏంటి? ఒకప్పుడు ఆయన ఆర్ఎస్ఎస్ విహెచ్పి అందరికీ తెలుసు, తెలుగుదేశంలో చేరకముందే స్టూడెంట్గా. మరి అలాంటప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో డైరెక్ట్గా చేరుకోవచ్చు కదా. లేదా ఏక్నాథ్ షిండే లాగా నీకు 30-40 మంది ఉంటే ముక్కలైపోయి నువ్వు మీ ఇంకో పార్టీ ఉంది కదా, మీరందరూ ఇంకా డైరెక్ట్గా బీజేపీ తరపుని ఉండొచ్చు కదా. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవ్వడం ఖాయం. అయితే కుట్ర ఏం జరుగుతుంది ఈ రేవంత్ రెడ్డి ద్వారా, అవతల కేసీఆర్ ద్వారా బీజేపీ ఎమ్మెల్యేలు గెలిపించడానికి ఎంత అన్యాయం జరుగుతుంది తెలుగు ప్రజలారా గమనించండి. నేను తప్ప సత్యం మాట్లాడే రాజకీయ నాయకుడు లేడు, హ్యుమనిటేరియన్ లేడు, పీస్ మేకర్ లేడు, డేరింగ్ డాషింగ్ ఫెలో లేడు. ప్యాకేజ్ స్టార్ లాంటి పవన్ కళ్యాణ్ పార్టీలో ఈరోజు అట పాత వైసీపీ ఎక్స్ఎమ్మెల్యే పిఠాపురంలో జనసేనలో చేరుతున్నాడు అట. జనసేన జీరో అయిపోతే, జనసేనే బీజేపీ తెలుగుదేశం పార్టీలో చేరిపోతే మరి మీరెళ్ళి జనసేనలో చేరుతారంటారేంటి? సామెత ఉంది, నాగుపాము నోట్లో కప్ప ఉందాడు పెద్దది, ఇంకా ఎనీ మినిట్ ఈ కప్ప చచ్చిపోద్ది, చనిపోద్ది. ఆ కప్ప కళ్ళకి ఎదురుగా పురుగు తిరుగుతుందట. ఈ కప్ప ఆ పురుగుని మింగడానికి ప్రయత్నిస్తుంది. సుఖమే ఉంది. జనసేనే చనిపోయింది. ప్రజారాజ్యం కాంగ్రెస్లో ఎలాగో జనసేన ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిపోయింది, ఓపెన్గా, సీక్రెట్గా కాదు. అలాంటి జనసేన పార్టీలో బుద్ధున్నోడు ఎవడైనా చేరుతాడా? జనసేనలో ఉన్న గొప్ప నాయకులందరూ ఇంక్లూడింగ్ జేడీ లక్ష్మీనారాయణ గారు అందరూ బయటకు వచ్చేసారు. స్వరాజ్ ఏదో అది కుటుంబ పార్టీ, అది అగ్రవర్ణ పార్టీ, అది బ్రాహ్మణ పార్టీ, అది ఆర్ఎస్ఎస్ పార్టీ, అది విహెచ్పి పార్టీ. రెండు తెలుగు రాష్ట్రాల్ని సర్వనాశనం చేయడానికే ఇప్పుడున్న వాళ్ళందరినీ జైల్లో పెడతామని చెప్పో లేదో పెట్టో బీజేపీ ఆడుతున్న డ్రామా నాటకం. నేను చెప్పిన 100లో 100 జరిగాయి, ఇది కూడా జరిగిపోతుంది. ఇలాగే కంటిన్యూ అయితే మధుయాస్కి గారు నిన్న ఎంత చక్కగా మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ ఇది కాదు, ఇది రెడ్డిల పార్టీ అని. ఎంత సీనియర్ లీడర్ ఆయన. మరి అలా మాట్లాడటం ఎందుకు? రండి గద్దరన్నలాగా మీరు కూడా ప్రజాశాంతి పార్టీలో చేరుకోండి.
చీఫ్ సెక్రటరీలు ఐఏఎస్ ఐపీఎస్ దానమయ్య రోషలాగా. ఇంకా ఇతర పార్టీలు మన బీసీలకు ఎందుకు? మళ్ళీ ఎవడో వాడు కొత్తోడు ఏదో గుడ్డోడు వాడు పుట్టాడు ఆడి పార్టీ పెడతాడట. ఆడి దగ్గర 10 కోట్లు కూడా లేవు. ఈ మధ్యని కాంగ్రెస్ వాళ్ళు ఆయన సస్పెండ్ చేసిస్తే, అరే బాబు ఈటీవీ రామోజీ గారే చంద్రబాబుతో గొడవైనప్పుడు లోక్సత్తా పార్టీ పెద్ద ఆయనతో రిటైర్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీతో పార్టీ పెడితే క్లోజ్ అయిపోయింది. జేడీ లక్ష్మణ్ పార్టీ క్లోజ్ అయిపోయింది, చిరంజీవి పార్టీ క్లోజ్ అయిపోయింది, కోదండరామ్ పార్టీ క్లోజ్ అయిపోయింది, షర్మిల పార్టీ క్లోజ్ అయిపోయింది. ఒక పార్టీ అయినా ఇంకా మిగిలిందా మనది తప్ప? మన లైఫ్లో క్లోజ్ అవ్వదు. మన ఓట్ బ్యాంక్ పెరుగుతుంది. Congress, YCP, TDP, Janasena vote bank తగ్గుతుంది. సర్వే చేసుకోండి ఎక్కడికైనా వెళ్ళి. ఇంకా మిగిలింది ఒక్క కేఏ పాలే. అప్పుడు నేను ట్రంప్కి అడ్వైజ్ ఇచ్చినప్పుడు 2016లో చెప్పాను, నీకు 16 మంది ఉన్నారు, 1 by 1 knockout చేసేసాయి. ఆర్ఎస్ ప్రవీణ్ రోజు కేసీఆర్ని తిట్టాడు, ఆ పార్టీ క్లోజ్ అయిపోయింది. సిపిఐ సిపిఎం మంచి పార్టీలు కానీ అవి క్లోజ్ అయిపోయింది. ఇంకెవరు మిగిలేరు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీకి బానిసలు అయిపోయింది. ప్రత్యామ్నాయం ఎవరు? ఈ బీజేపీ బి పార్టీలైనా కాంగ్రెస్ క్లియర్గా కనబడుతుందా లేదా? రేవంత్ రెడ్డి బీజేపీని మరలా ఉప ఎన్నికల్లో కూడా బీజేపీని గెలిపించినప్పుడు నా మాట నమ్మండి, అప్పుడేనా రేవంత్ రెడ్డి BJP B party, KCR KTR BJP B party. అందుకే వాళ్ళు పోటీయే చేయట్లేదు. లేదంటే జైల్లో పెడతాం, కవితను పెట్టాం కదా, తండ్రి కొడుకులు ఇద్దరు పెడతాం. దమ్ముంటే కే పాల్ పెట్టండి. ఎందుకు? జైలుకి వెళ్తేనే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవుతాడట, అది నాకు తెలియదు. అదే నిజమైతే నేను జైలుకి వెళ్ళడానికి రెడీ, ప్రజల కొరకు. తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెళ్ళారా, ఆ ఎన్టీ రామారావు మన హీరో ఎలాగైతే తెలుగుదేశం పార్టీ పెట్టి 202 సీట్లు కాంగ్రెస్ను ఓడించిన ఘనత ఆయనకి, ఆ మహానుభావుడికి. ఇప్పుడున్న ప్యాకేజ్ స్టార్లు కాదు, ఇప్పుడు నెక్స్ట్ మనదే. ఎప్పుడు మీరు ప్రజాశాంతి పార్టీలో మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీసీలందరూ ఇక్కడికి ఎంతమంది బీసీ నాయకులు వస్తున్నారు, మాజీ ఎంపీలు వస్తున్నారు. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కనీసం ఒక 10 మంది వచ్చారు ఇక్కడ. ప్రెసెంట్, పాస్ట్ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు మీడియాలోకి రానంటున్నారు. ఎందుకు? మీరు ఫైట్ చేయండి సార్, మీ ఓట్ బ్యాంక్ పెరుగుతుంది సార్, మేమంతా మీతోనే ఉంటాం సార్, ఎలక్షన్ ముందు వచ్చి జాయిన్ అయిపోతాం సార్.
రండి, కలిసి పోరాడదాం, రాజ్యాధికారం సాధిద్దాం. బీజేపీ బి పార్టీలైన తెలంగాణలో BRS, Congress, BJP B party అయిన ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేనని చిత్తుగా వైసీపీని చిత్తుగా ఓడిద్దాం. మనం ఒక్కరమే బీజేపీకి ప్రత్యామ్నాయం ఈ బి పార్టీలు ఓడించడానికి. చదువు ఉన్న వారందరూ, తెలివైన వారందరూ, పౌరుషం ఉన్న వారందరూ, కుటుంబ కుల పాలన అంతం చేద్దాం అన్న వారందరూ, బిఆర్ అంబేద్కర్ బీజం ఉన్న వారందరూ, బడుగు బలహీన వర్గాలకు అధికారం రావాలన్న వారందరూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామన్న వారందరూ, నిరుద్యోగులకు కోట్ల మందికి ఉద్యోగం ఇద్దామన్న వారందరూ ప్రజాశాంతి పార్టీలో చేరుకోండి. 7569441275 గ్రూపులు ఇంకా పెట్టేయండి. ఇప్పటికి 96 లక్షల కోటి మంది దాటిపోయారు. గ్రూపులు పెట్టేయండి. మీరే కాబోయే నాయకులు, మీరే కాబోయే ఎమ్మెల్యేలు. నేను మీ కొరకు ఫైట్ చేస్తున్నాను. Thank you very much.